నమస్తే భాయ్, कैसे सब ठीक होंगे, सब मजे होंगे. అరే ఇదేంది హిందీలో మాట్లాడేసిన, సారీ అన్న. సారీ కాదు, యాక్చువల్లీ లాస్ట్లో మాత్రం కొద్దిగా హిందీలో పెడతానా. ఒక అన్న రిక్వెస్ట్ హిందీలో కొద్దిగా అన్న చెప్పాను అని చెప్పి, కాకపోతే <clears throat> దానికి సజెషన్ నేను లాస్ట్లో మాత్రం కొద్దిగా మాత్రం హిందీలో చెప్తాను. లాస్ట్ మూమెంట్లో ఎంత అయింది ఏంటంటే చాలామంది అడుగుతున్నారు నాకు హిందీలో కూడా చెప్పని చెప్పి, చూద్దాం ఏమైతే అనేది. లాస్ట్ మాత్రం కొద్దిగా హిందీలో పెడతాను, దాన్ని తప్పుగా అనుకోకండి, ఓకేనా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈరోజు ఫ్రైడే కదా, వెళ్ళినా మార్నింగ్ అయితే బయలుదేరినా మీరు చెప్పినట్టే. కాకపోతే ఇంటికి మన ఇంటికాడ నుంచి అయితే బుకింగ్ దొరకలేము నాకు. మెయిన్ ఏమైందంటే ఇలా బుకింగ్ కూడా కొద్దిగా తక్కువ ఉండే. ఎందుకంటే తక్కువ ఉండే అంటే రీజన్ కూడా చెప్తా. దానికి ఏం రీజన్ అంటే నేను తప్పు లొకేషన్లో పోయినా, అదే చెప్తున్నాను, మైండ్ గేమ్ అన్న ఇదంతా. నేను తప్పు లొకేషన్లో పోయినా కాబట్టి నాకు బుకింగ్ అనేది రాలేవు సరిగ్గా. దిమాగ్ ఖరాబ్ అయిపోయింది. మధ్యాహ్నం దాకా అసలు ఏం అసలు వెయ్యి రూపాయలు కూడా కాలేదనుకుంటా. మేబీ తొమ్మిది గంటలకు ఎనిమిది గంటల ఎనిమిది గంటలకు వెళ్ళినా వెయ్యి రూపాయలు కూడా కాలేదు. అట్లాంటి పరిస్థితి నాది మధ్యాహ్నం కల్లా. దాని తర్వాత ఒకటి ఇట్లా ఎట్లా అంటే చిన్న చిన్న బుకింగ్ నుంచి పెద్ద బుకింగ్ వెళ్ళిపోయింది. అట్లా లాస్ట్లో బుకింగ్ అయితే హైలైట్ అసలు అనుకోలేదు అనుకోలేదు అసలు అట్లా ఏదో అని. కాకపోతే మీకు ఎంత చూడండి, ఫస్ట్ బుకింగ్ మనకు వచ్చింది రాంబాగ్ నుంచి. అంటే చెప్తున్నా అత్తాపూర్ పోయినా, మన ఆరంగడుగు తాగినా అక్కడ బుకింగ్ దొరకలేదు. డైరెక్ట్ నేను టైం వేస్ట్ చేయలేదు, ఎందుకంటే కొద్దిగా ఎండ ఎక్కువైతే మళ్ళీ మనం భరించలేము. మళ్ళీ ఏసీలు అంటారు, డబల్ అంటారు, ఎందుకంటే తలనొప్పి అని వెళ్ళిపోయినా డైరెక్ట్ రాంబాగ్ దగ్గర పోతుంటే మన బుకింగ్ వచ్చింది uber నుంచి, రాంబాగ్ టు ఆదర్శ్ నగర్. కాకపోతే eleven point seven kilometres twenty one minute twenty one minutes పట్టింది, two hundred and thirty nine rupees ఈ direct Uber payment. First booking నాకు uber పేమెంట్ డైరెక్ట్ వచ్చింది. uber పేమెంట్ క్యాష్ పేమెంట్ చూడలేను, కాకపోతే two hundred and nine twenty nine rupees అని చూపించింది. పర్ కిలోమీటర్ ట్వంటీ రూపీస్ చూపించింది. ఆ నుంచి మళ్ళీ మనకు వచ్చింది Rapido నుంచి డైరెక్ట్ కాటేదాన్. నాకు airport బుకింగ్ వచ్చింది ఒకటి, తీసుకోలేదు, కావాల్సుకొని తీసుకోలేదు. ఎందుకంటే ఇంటికి పోయినామంటే మళ్ళీ ఇంటికి రావాల్సి వస్తుంది, మళ్ళీ ఆ నుంచి పది కిలోమీటర్ రిటర్న్ రావాల్సి వస్తుంది, ఎందుకు తలనొప్పి అని తీసుకొని airport బుకింగ్ తీసుకోలేదు. Rapido లో వచ్చింది ఎక్కడ నుంచి అక్కడ నుంచి మన ఆదర్శ్ నగర్ నుంచి హిమాయత్ నగర్ నుంచి నాలుగు వందలు చిల్లర ఎంత చూపించింది, తీసుకోలేదు. సరే అనుకుని మళ్ళీ దాని తర్వాత లిఫ్ట్ చేసిన ఒక బుకింగ్ హిమాయత్ నగర్ టు కాటేదాన్ అని నేను చూడలేదు, పెట్రోల్ పంప్ అని చూపించింది. తప్ప నేను ఎట్లా Rapido లో ఎట్లుంటుంది మనం జల్దీ ఎవరు అందుకుంటే ఆలదు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత పిన్ నెంబర్ కొట్టిన తర్వాత అన్న చెప్తున్నాడు కాటేదాన్ పెట్రోల్ పంప్ దగ్గర. నేను పరిచయం అయిపోయినా, కాటేదాన్ సార్ అని చెప్పి, అవు కాటేదాన్ జానా అని చెప్పి, అరే నాయనా అని అనుకున్నా. ఇక మళ్ళీ అనుకున్నా ఈ మైండ్లో అదే నడుస్తుండే, ఇక మళ్ళీ ఇంటికి పోదామా ఏం చేద్దామా అని చెప్పి, అట్లా కాదని చెప్పి ఏం చేసినా కస్టమర్ని డ్రాప్ చేసిన. అన్న సాబ్ ఏమన్నాడు, సిగరెట్ తాగొచ్చా కార్లో అని చెప్పిండు. నేను కార్లో తాగను సార్, తాగకండి, కావాల్సుకొస్తే మీరు ఇక్కడ ఆపమని చెప్తే నేను ఆపుతా కానీ ఒక ఐదు నిమిషాలు, కానీ కార్లో మాత్రం తాగొద్దని. Okay okay no problem no problem. తాగలేడు మనోడు. మళ్ళీ ఆ డెస్టినేషన్ వచ్చే ముందటనే మనోడు సిగరెట్ తాగి తాగడానికి బండి ఆపించి డబ్బులు వేసేసాడు. అది ఫస్ట్ బుకింగ్ అది అయిపోయింది. Second booking nineteen kilometres thirty two minutes పట్టింది, three zero nine three zero seven.
నా అర్నింగ్ వచ్చి పర్ కిలోమీటర్ సిక్స్టీన్ రూపీస్, చాలా తక్కువనే వచ్చింది అనుకున్నాను దాని ప్రకారం. మళ్ళీ దాని తర్వాత చింతల్మెట్ బుకింగ్ వచ్చేసింది, ఆగిన ఆడ పదిహేను పదిహేను నిమిషాలు ఆగిన మళ్ళీ అత్తపూర్కి రెడీ రిటర్న్ మళ్ళీ కొట్టేసిన. ఎందుకంటే ఇంటికి పోతే మళ్ళీ కాని పని కాదు, ఇంటికాడనే ఉండిపోతాం వేస్ట్ అని చెప్పి మళ్ళీ చింతల్మెట్టు బండ్లగూడ జాగిరి వచ్చింది. బండ్లగూడ జాగిరి పది కిలోమీటర్లు ట్వంటీ ఫోర్ మినిట్స్ పట్టింది, two hundred and six rupees చూపించింది ఊబర్లో డైరెక్ట్ పేమెంట్ అది కూడా. ఓకేనా, పర్ కిలోమీటర్ ట్వంటీ రూపీస్. మళ్ళీ ఫోర్త్ బుకింగ్ బండ్లగూడ నుంచి హైటెక్ సిటీ వచ్చింది, అది ఊబర్లో. ఫస్ట్ మూడు బుకింగ్ కంటిన్యూ ఊబర్లో కొట్టినా కూడా. Bandlaguda Hitech City fifteen kilometres twenty eight minutes పట్టింది. Total earning two hundred and ninety four rupees అయితే నా అర్నింగ్ వచ్చి two hundred and thirty rupees per kilometre fifteen rupees. ఓకేనా. కాకపోతే అలా ఓలానా అంత దాన్ని అంత యూజ్ చేయలే ఓలానా అనిపించింది అలా. ఎందుకంటే ఆ లొకేషనే తప్పు లొకేషన్ అన్న. చెప్తున్నా మధ్యాహ్నం పూట పదకొండు నుంచి మేబీ పదకొండు తర్వాత పన్నెండు గంటల అక్కడ నుంచి గచ్చిబౌలి ఏరియాలో ఉండకపోవడమే బెటర్. మీరు వేరే ఏరియాలో ఉంటే బెటర్, కానీ అక్కడ ఆ ఏరియాలో ఉంటే వేస్ట్ అన్న, టైం వేస్ట్ తప్ప ఇంకేం లేదన్న. ఓకేనా. ఆ నుంచి హైటెక్ సిటీ దొరికింది పదిహేను కిలోమీటర్, చెప్పిన పది కిలోమీటర్ పదిహేను రూపాయల. మళ్ళీ అది ఊబర్లో ఉంది. మళ్ళీ అంతా fifth booking Madhapur to Gachibowli five point two kilometres fifteen minutes పట్టింది, one twenty three rupees total earning అయితే. ఇది ఓలాలో నైంటీ వన్ రూపీస్ నా అర్నింగ్. ఏదో ఒకటి పికప్ చేసిన ఆ నుంచి బయటికి వెళ్ళలేదు మనం. తిందామని అక్కడ కుమార ఆంటీ దగ్గర చూసిన, అంటే ఆమె దగ్గర పోలేదు, మనకు అంత షోక్ కూడా లేదు. ఆ గుంపులో పోయి తినడం చేయడం నాకు ఇష్టం కూడా లేదు. కాకపోతే ఒక దగ్గర ఆగిన అదే లైన్లో ఏదో ఏదో ఉండే నా నాయుడో నాయుడో ఉండే బిర్యానీ, సూపర్ బిర్యానీ అని చెప్తున్నా, మంచిగా ఉండే వన్ ట్వంటీ రూపీస్లో బాగుండే. నాయుడు చికెన్ ఇది ఉందన్న సంథింగ్ పేరు నేను చూడలేను, ఫోటో కూడా అంటే మనకు అలా అట్లా ఉండే కదా. కాకపోతే బాస్మతి రైస్ బిర్యానీ సూపర్ బిర్యానీ అసలు నేనైతే తిన్నా కదా, చాలా బాగా అనిపించింది. ఆ గుంపులో పోయి అది చేసి అది చేసి అంత ఓపిక లేకుండా కానీ అక్కడ తినేసి బుకింగ్ రాగానే బుక్ తీసుకుని వెళ్ళిపోయాను. ఓకేనా. అది పది కిలోమీటర్ సెవెంటీన్ రూపీస్ వచ్చింది, ninety one rupees five point two kilometres అది. ఓకేనా. తర్వాత Gachibowli to Chandanagar nine kilometres twenty minutes పట్టింది, వన్ సిక్స్టీ ఎయిట్ రూపీస్. అది Rapido లో booking. Total per kilometre nineteen rupees వచ్చింది. మళ్ళీ అక్కడ Chandanagar to Narsingi fifteen point two కిలోమీటర్స్కి thirty five minutes పట్టింది, four hundred and forty one rupees total earning అయితే ఓలాలో. Three hundred and twenty rupees నా earning, per kilometre twenty one rupees, ఇది కూడా ఓలాలో. మళ్ళీ నార్సింగ్ టు బండ్లగూడ జాగిరి వచ్చింది, seventeen point four kilometres fourteen minutes పట్టింది అంతే, one fifty two rupees total earning, per kilometre twenty rupees, ఇది Rapido లో. మళ్ళీ తర్వాత ఇబ్రాహీంపట్నం, మళ్ళీ ఇంటికి వద్దామని ఫిక్స్ అయిపోయిన, అత్తాపూర్కి వచ్చింది కదా, మళ్ళీ కూడా జరిగి దొరికింది చూసాం ఇక ఇక అంతగా అర్నింగ్ అయ్యేటట్టు లేదని బుకింగ్ ఇబ్రాహీం టు అత్తాపూర్ వచ్చింది. రిటర్న్ వస్తుందా అత్తాపూర్ ఇబ్రాహీం అంటే అత్తాపూర్ మళ్ళీ ఎందుకు ఎంటీ పోవడం అని చెప్పి మళ్ళీ రిటర్న్ వెళ్ళిన two kilometers, five point three kilometers, twenty five minutes twenty five minutes sixty minutes పట్టింది. One thirty six rupees. Attapur dropping చేయలేదు. డ్రాపింగ్ చేయకముందే నేను ఆ లొకేషన్ ఇంటికి శంషాబాద్ లొకేషన్ పెట్టింది మర్చిపోయినా ఓలాలో. ఎట్లయితే అత్తాపూర్కి ఇంకా టూ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్స్ ఉన్నానో airport బుకింగ్ అనిపించింది. వచ్చింది seven hundred and seventy two rupees thirty five rupees ఏమో చూపించింది. టక్కని పికప్ చేసుకున్నా. పికప్ చేసుకుందా అనుకున్నా, అమ్మా ఈ డ్రాపింగ్కి ఇంకా పదిహేను నిమిషాలు ఉంది, మళ్ళీ కస్టమర్ ఆగుతాడా ఆగడో క్యాన్సిల్ చేస్తాడా అనుకున్నా. కస్టమర్ ఫోన్ చేసాడు. ఫోన్ చేసి అభి కిత్నా దేర్ లగ్తా అంటే నేను కరెక్ట్ చెప్పిన, డ్రాపింగ్ చేయడానికి పది నిమిషాలు ఉన్నాయి, పది నిమిషాలు పడుతుంది సార్ అని చెప్పిన. ఠీకే మే రుక్తు అని చెప్పాను. సరే ఇక రుక్తు అన్నాడు కదా, ఇక నాకు టైం అప్పటికి ప పన్నెండు నిమిషాలు ఇంకా చూపిస్తుంది. డ్రాపింగ్ చేసేసిన. మళ్ళీ నేను ఫోన్ చేసిన, అప్పటికి బుకింగ్ ఉండే ఓలాల అట్లనే ఉండే, క్యాన్సిల్ చేయలేదు మనోడు. కిస్మత్ బాగుందిరా అని ఏం చేసిన, మళ్ళీ కాల్ చేసిన, సార్ మే ఆ రహా సార్ అబ్బి డ్రాపింగ్ హో గయా అని చెప్పిన. ఠీకే పర్వా నహీ హై తుమ్ ఆ జాओ అని చెప్పిండు. సరే సార్ అని పోయినా. అన్న సార్ పోతే కొద్దిగా దుబాయ్ పోతున్నాయేమో ఆ సంతోషంలో అన్న తాగిండు కొద్దిగా, అంటే మరీ టూ మచ్ అంత అంత కూడా కాదు, జస్ట్ లైట్గా తాగిండు అనిపించింది నాకు. మళ్ళీ దాని తర్వాత అన్న సార్ ఎక్కడ మెడికల్ హాల్ ఆపాయి అన్నాడు. మెడికల్ హాల్ ఆపిన, కాకపోతే క్యాన్సిల్ చేయలేదు. అది ఒకటి ప్లస్ పాయింట్ అయింది. అది క్యాన్సిల్ చేస్తలే నాకు ఇవాళ అర్నింగ్ మాత్రం టూ థౌసండ్ కూడా దాటకపోతున్నాయి. నాకు కిస్మత్ చెప్తున్నా, లాస్ట్ బాల్లో సిక్స్ అంటారు చూసినావా, లాస్ట్ బాల్లో కొట్టిన, లేకపోతే నా టూ థౌసండ్ కూడా అర్నింగ్ కాకపోతున్నాయి. మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా పర్షాన్ అవుతున్నా, కొద్దిగా వచ్చినాక కంఫర్ట్ ఉన్నా. క్యాన్సిల్ చేయలేడు. పోగానే కూర్చుండు, ఇద్దరు కూర్చోరు, ఇద్దరు తాగలేడు, ఒక ఇద్దరు దుబాయ్ పోతున్నారంట. అంటే మన ఈ కొంచెం వీసా వచ్చింది దుబాయ్ పోయే ఖుషిలో కొద్ది ఇద్దరు వేసుకున్నారు లైట్గా. అది ఆ బుకింగ్ రాకపోతే మాత్రం బిస్కెట్ అయ్యింది నాకు ఇలా అర్నింగ్. ఎంత వచ్చింది అది Langar House to airport twenty seven కిలోమీటర్స్కి thirty nine minutes పట్టింది. Nine hundred and eighty two rupees total earning అయితే. నా అర్నింగ్ వచ్చేసి seven hundred and forty three with toll gate thirty rupees ఎంతో. టోల్ గేట్లో కూడా ప్రాబ్లం ఏంటంటే పోయేటప్పుడు బాగానే గేట్ ఓపెన్ అయిపోయింది, నాకు స్లిప్ ఇవ్వలేడు, ఏమి ఇవ్వలేడు, బ్యాలెన్స్ ఉందనుకున్నా. అక్కడ పోయిన తర్వాత శంషాబాద్ ఎండింగ్ ఉంటుంది, అక్కడ పోయిన తర్వాత వాడు లేదు బ్యాలెన్స్ లేదు అని చెప్తున్నాడు. అంత ఏం కొట్లాడాలి, ఇంకా ఆరు పైన ఆరు వేలు. ఫ్రైడే ఎట్లుంటుందో తెలుసు కదా మీకు, ఆరు కొడితే వెనక పోవడానికి కూడా ఛాన్స్ లేదు, ఏడికైతే ఆడు. కానీ ట్వంటీ రూపీస్ ఇచ్చేసిన, ఎక్స్ట్రా ఇచ్చిన. అంటే చూస్తే థర్టీ రూపీస్ కావాలి actually, thirty rupees twenty rupees forty rupees ఇచ్చేసిన. ఎందుకంటే వెనకాల ఆరం కొడుతున్నా, ఇంకా ప్లేస్ లేదు వెళ్ళడానికి కూడా. ఈ వాంతో ఏం బాగా ఉందో పెడతామని చెప్పి ఏం పెట్టలేము, అంత వాగ్దానం అయితే పెట్టలేదు. డ్రాపింగ్ చేసిన తర్వాత మనం నాకు అమౌంట్ ఇచ్చింది, అమౌంట్ అమౌంట్ నాకు eight hundred eighty eighty eight rupees ఎంత ఇచ్చిందన్న. కాకపోతే దీంట్లో ఏమో nine hundred eighty two rupees చూపిస్తుంది. మళ్ళీ ప్రమోషన్ ఉండేనో ఏముండేనో తెలియదు. అది per kilometre twenty seven rupees పట్టింది. ఇది అలా కథ. కాకపోతే చెప్తున్నా లాస్ట్ బాల్ ఆ బుకింగ్ రాకపోతే మాత్రం నాకు కొద్దిగా బిస్కెటే అనిపించేది. అది పికప్ చేసినా క్యాన్సిల్ చేయకపోవడం నా అదృష్టం. అది ఏదైనా మనం మంచిగా అంటారు చూసినా, చిన్న చిన్న బుకింగ్ కానించి లాస్ట్ ఏకదం పెద్ద బుకింగ్ కొట్టేసిన. ఫైవ్ ఫైవ్ కిలోమీటర్స్ చూడండి, ఫైవ్ సెవెన్ అది కొట్టిన. దాని తర్వాత ఏకంగా పెద్ద బుకింగ్ వచ్చింది, పెద్ద బుకింగ్ ఇచ్చుకున్నా. చెప్తున్నా అలా గలత్ టైం గలత్ టైంలో నేను గలత్ టైం లొకేషన్లో ఉన్నా, ఆ లొకేషన్ ఉండకున్నానా మీరు కూడా.
దయచేసి పదకొండు తర్వాత పన్నెండు పదకొండు తర్వాత ఆ నియర్ బై గచ్చిబౌలి హైటెక్ సిటీలో మాత్రం ఉండకండి. పన్నెండు తర్వాత మీ ఒకటి తర్వాత మీకు బుకింగ్లు వస్తాయి. ఎందుకంటే కొంత వేరే షిఫ్ట్ వస్తుంది, రెండు గంటల తర్వాత బయటికి వెళ్తారు వాళ్ళు, అప్పుడు బుకింగ్ వస్తాయి. కానీ దాని తర్వాత మీకు బుకింగ్ రావడం కొద్దిగా కష్టమే నా అనుకున్న ప్రకారంగా. అక్కడ ఉంటే మాత్రం అవాయిడ్ చేసి కొద్దిగా ఇటు సైడ్ అయినా రాండి, లేకపోతే మన లింగంపల్లి సైడ్ అయినా ఉండి, లేకపోతే పోతే కూకట్పల్లి సైడ్ మేబీ ఉండకపోవచ్చు అంత ఐడియాలో.
बाहेर फोन आहे बकवास सेल्फमध्ये मध्ये
కానీ మీరు పోతే కనుక ఇటు సైడే రావాలన్న, జూబ్లీహిల్స్ బంజారా సైడ్ అది. కాకపోతే ఇలా మొత్తం అర్నింగ్ కలిసి Ola one one thousand one twenty five rupees, దాంట్లో uber లో six hundred and seventy six seventy rupees, తర్వాత Rapido లో seven hundred and sixty three rupees, total కలిపి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఎంత అయిందన్న చిల్లర.
Yola
పదకొండు వందలు పెట్రోల్ పోయినా మిగతాది పద్నాలుగు వందలు ఎంత మనకు వచ్చినట్టు, పద్నాలుగు పదమూడు వందలు ఎంతో మనకు వచ్చినట్టు. కాకపోతే ఇది సంగతి. దయచేసి మీరు మాత్రం ఆ టైంకి మాత్రం ఉండకండి. పెట్టుకుంటే మీరు టైం వేస్ట్ తప్ప ఇంకేం ఉండదు. అక్కడ తినడానికి మీకు రెస్ట్ కావాలన్నప్పుడే అక్కడ ఉంటే మాత్రం అక్కడ ఉండి స్పెండ్ చేయండి తప్ప.
बंद कर अक्षित
ఇంకోటి ఫోటోలు మాత్రం దింపుకొని వెళ్ళిపోయింది అన్న.
अक्षित मम्मी गिरी घाल बाहेर.
నేను తింటున్నా, అన్నం తింటున్నప్పుడు ట్రాఫిక్ పోలీస్ అని వచ్చిండు, రపరప ఈ లైన్లో కొట్టుకుంటాం అయితే మళ్ళీ బండి ఆపి మళ్ళీ అక్కడ నుంచి రపరప ఫోటోలు కొట్టుకోవడం అయినా మళ్ళీ ఛానల్ పడుతుందో తెలియదు, ఏం పడుతుందో తెలియదు. పడితే కనుక మీరు స్క్రీన్ షాట్ పెడితే దయచేసి మాత్రం బండి అక్కడ ఆపకండి, అక్కడ తినకండి, ఓకేనా? ఇది ఇలా అర్నింగ్ అయితే. ప్లీజ్ నా వీడియో వస్తే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొద్దిగా హిందీలో మాట్లాడతా మన హిందీలో గురించి, సరేనా? తప్పుగా అనుకోకండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, బాయ్, ఓకేనా? కంటిన్యూ చేస్తున్నాను भाई। लास्ट में तो अभी फ़िलहाल तो आ गया मैं आपके लिए, आ, मेरे सब्सक्राइबर हिंदी में जो बोल रहे थे उनके लिए भाई आज पूरा अर्निंग अपना हुआ और two thousand five hundred change कुछ हुआ, उसमें से मैं चला मेरे किलोमीटर्स वन सिक्सटी किलोमीटर्स कुछ चला मैं, उसमें से पेट्रोल कन्वेंस आके मेरा ग्यारह सौ या बारह सौ फिर चौदह सौ रुपये फोर्टीन हंड्रेड रुपीज़ मेरा प्रॉफिट है समझो। और प्रॉफिट बोल के नहीं, बाहर खाना भी हुई हुआ बोल के उसमें से डिस्काउंट करो, पर घर को एक ग्यारह सौ रुपये बारह सौ रुपये लेके आया समझो। और एक बात क्या बोलना चाह रहा हूँ, सबसे रिक्वेस्ट है मेरे सभी हिंदी भाइयों को, भाई हिंदी जो भी तेलुगु जो भी उनको ग्यारह बजे से एक बजे तक का आप वो लोकेशन में मत रहो, उससे ज़रा बाहर निकलो।
अक्षित मामू खा, अक्षित अक्षित मामू खा, बहीण देवला दो, मामू देवला
बाहर निकले तो आपको बुकिंग्स आते हैं, नहीं बोलते आप अटक जाते हैं वहाँ पे, बुकिंग आना मुश्किल है। वो एरिया में मत जाओ, अगर जाना है तो फिर शाम में जाओ, नहीं बोलते वो टाइम में से बाहर निकल के जुबलीस वो साइड में चले जाओ।
बहीण का उठते चकना के लिए बहन मामू शुगर
ये कहाँ पे, ये क्या बोलते हैं क्लेबर ब्रिज के तरफ चले जाओ, पर उधर नको रुको।
पॉप
अगर रेस्ट होना बोलते तो वहाँ पे रुको, नहीं बोलते निकल जाओ वहाँ से, ठीक है भाई।
अक्षित धातो
बहुत दिनों के बाद ये हिंदी में वीडियो कर रहा हूँ, प्लीज़ माफ़ी चाहता हूँ आपको। एक्चुअली करना था पर नहीं हो रहा भाई, दो दो मेंटेनेंस करना वो तो नहीं हो रहा, फ़ोन का एक प्रॉब्लम है आपको मालूम है, इसके लिए नहीं कर रहा हूँ। पर यह है भाई फ़िलहाल तो आपको पूरा डिटेल्स बोलने के लिए बहुत बड़ा हुआ था वीडियो, इसके लिए नहीं कर रहा हूँ, ठीक है। और यही है भाई। हाँ, देखेंगे नेक्स्ट टाइम से कुछ हिंदी का चैनल लगाएंगे बोल के सोच, पर नहीं हो रहा, ट्राई करता हूँ हिंदी का भी लगाने के लिए, ठीक है। मेरे सब्सक्राइबर जो भी है वो रिक्वेस्ट कर रहे थे हिंदी में थोड़ा बहुत तो बोलो, थोड़ा नहीं थोड़ा तो बोल दो लास्ट एंडिंग में, मेन मेन पॉइंट वही मेन पॉइंट है भाई। आपको पूरा डिटेल्स बोलो फिर बड़ा हो जाता वीडियो, थोड़ा प्रॉब्लम होता।
दिखाने के लिए, दिखाने के लिए।
और और फूड भी आप गच्चीबौली में वो खा रहे तो कंपलसरी देखो भाई, पुलिस वाला चालान मार रहा, वो एक सोच के गाड़ी रोका वहाँ पे। मैं आज खाया वहाँ पे, मेरा फ़ोटो भी गया है शायद, आपको अपडेट करता हूँ आपको क्या है क्या नहीं। अगर उधर जा रहे तो मैं बोलता हूँ ज़रा सेफ में ला के खाओ, वो सौ डेढ़ डेढ़ सौ रुपये पीछे जाके अपना हज़ार रुपये का नुकसान मत करो, ठीक है।
नहीं बैठ ले कसं कसं नहीं बैठ ले भैया।
अगर मैंने चालान गया तो वो फ़ोटो लगाता हूँ इन फ्यूचर में, ठीक है। बाय बाय।
लाइन्स बैठ।
दास भाई, मेरे को शायद दास भाई फ़ोन कर रहे थे शायद इंस्टा में, नहीं फ़ोन कर रहे थे, उन्होंने बोले थे हिंदी में थोड़ा बहुत तो बोला भाई दास भाई ये आपके लिए ट्राई करता हूँ भाई आपसे हिंदी की में बोलने के लिए, पर एक ही वीडियो में तकलीफ हो रहा बोल के एक ही वीडियो बना रहा हूँ तेलुगु। देखेंगे अगर सपोर्ट आपका मिला तो हिंदी में भी ट्राई करता हूँ, ठीक है। बाय बाय, गुड नाइट, देखते रहो। आलू चलाओ गाड़ी में, धूप में, आउटर रिंग रोड में हो सके तो जितना स्लो गए तो जाओ, नहीं तो अवॉइड ही करो आउटर रिंग रोड पे, क्यों वो तो स्पीड पे अपन जाने का ज़रूरत ही नहीं है, बोलना बोल तो वन ट्वेंटी वन थर्टी जाने का ज़रूरत नहीं है, गए तो एटी स्पीड में जाओ, नहीं तो कॉमन बैठ जाओ, प्लीज़ आपको रिक्वेस्ट कर रहा हूँ। बाय।